హలో ఫ్రెండ్స్, నమస్తే. సినీ పరిశ్రమలో విషాదం, మొగలిరేకులు నటుడు మృతి. సినీ పరిశ్రమలో మరో విషాదం చోటు చేసుకున్నది. ప్రముఖ బుల్లితెర నటుడు మొగలిరేకుల సీరియల్ ఫేమ్ పవిత్రనాథ్ కన్నుమూశారు. అనారోగ్యంతో బాధపడుతూ పవిత్రనాథ్ మృతి చెందినట్లు చక్రవాకం నటుడు ఇంద్రనీల్ భార్య మేఘన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. మా జీవితంలో నీవు చాలా ముఖ్యమైన వాడివి. నీ మరణ వార్త విన్న తర్వాత అది నిజం కాకూడదని కోరుకున్నాను. అది అబద్ధమైతే బాగుంటుందని అనుకున్నాను. కానీ నీవు నిజంగా నీ లోకాన్ని విడిచి వెళ్ళిపోయావు నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నా. కనీసం నిన్ను ఆఖరి చూపు కూడా చూసుకోలేకపోయాం. నిన్ను చాలా మిస్ అవుతాం. నీ ఆత్మకి శాంతి చేకూరాలి. నీ కుటుంబానికి దేవుడు మరింత శక్తిని ప్రసాదించాలంటూ మేఘన సోషల్ మీడియాలో రాసుకొచ్చింది. చక్రవాకం సీరియల్తో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు పవిత్రనాథ్. తర్వాత మొగలిరేకుల సీరియల్లో ఇంద్రా తమ్ముడిగా దయా అనే అమాయకుడు పాత్రలో నటించాడు. ఇక ఈ పాత్ర అతడికి మంచి గుర్తింపు తీసుకొచ్చింది. ముఖ్యంగా ఆ సీరియల్ చివరిలో అతని పాత్ర బాంబ్ బ్లాస్ట్లో చనిపోవడం తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక పవిత్రనాథ్ మరణవార్త ఇండస్ట్రీలో పలు విషాదం అలుముకుంది. పవిత్రనాథ్ మృతి పట్ల పలువురు బుల్లితెర ప్రముఖులు సోషల్ మీడియా, ఇతర వేదికల ద్వారా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనం కూడా కోరుకుందాం.